పశ్చిమ గోదావరి జిల్లాలో డెడ్ బాడీ పార్సల్ కేసును పోలీసులు ఛేదించారు. వారం రోజులుగా సీరియల్ ఎపిసోడ్ గా కొనసాగుతున్న పార్సల్ డెడ్ బాడీ కేసును పోలీసులు ఎట్టకేలకు ఛేదించారు. ఉండి మండలం ఎండగండి గ్రామంలోని తులసి అనే మహిళ ఇంటికి ఓ పార్సల్ వచ్చింది. అది తెరిచి చూడగా అందులో డెడ్ బాడీతో పాటు కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని ఓ లెటర్ ఉంది. ఆందోళనకు గురైన తులసి పోలీసులకు సమాచారం ఇచ్చింది. అక్కడి నుంచి అంతా సస్పెన్స్ థ్రిల్లర్ లాగే కేసు నడిచింది. ఎండగండి గ్రామానికి చెందిన రంగరాజుకు తులసి, రేవతి కుమార్తెలున్నారు. ఇద్దరికి వివాహం జరగా తులసి భర్తతో విడిపోయి తండ్రి వద్దకు వచ్చింది. మొదటి నుంచి తులసి రేవతిలకు పడేది కాదు. తండ్రి ఆస్తిపై కన్నేసిన రేవతికి తులసి అడ్డుగా కనిపించింది. భయపెట్టి అయిన ఆస్తిని కాజేయాలని రేవతితో ఆమె భర్త శ్రీధర్ వర్మ పన్నాగం వేశారు. కుట్రలో శ్రీధర్ వర్మ మూడో భార్య సుష్మా సైతం సహకరించింది. గ్రామంలో ఓ ఇంటి నిర్మాణాన్ని తులసి ప్రారంభించి డబ్బులు లేకపోవడంతో మధ్యలోనే ఆపేసింది. నిందితులు వేసుకున్న ప్లాన్ ప్రకారం తొలుత పెయింట్స్, రెండో పార్సల్లో టైల్స్ పంపించారు. ఇక మూడో పార్సల్లో పర్లయ్య అనే వ్యక్తి డెడ్ బాడీని పంపించారు. ఆ డెడ్ బాడీ ఇంటికి చేరిన సమయంలో రంగరాజు, ఆయన భార్య తులసి, రేవతి, శ్రీధర్ వర్మలు అక్కడే ఉన్నారు. డెడ్ బాడీతో పాటు వచ్చిన లెటర్ను చూసి అందరూ కంగు తిన్నారు. అయితే డెడ్ బాడీని సముద్రంలో తాను పడేస్తానని ఇంట్లో వారందరినీ నమ్మించాడు శ్రీధర్ వర్మ. ఇంతలో ఈ విషయం పోలీసులకు తెలియడంతో ఘటనా స్థలికి వారు వచ్చారు. పోలీసులను చూసిన శ్రీధర్ వర్మ అక్కడి నుంచి పారిపోయాడు. పార్సిల్లో వచ్చిన డెడ్ బాడీ ఎవరిది, ఎవరు పంపించారు అనే ఎంక్వైరీ చేసిన పోలీసులకు చివరిగా శ్రీధర్ వర్మ, రేవతి, సుష్మాలను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు. దీనిపై మరిన్ని వివరాలు ఫోన్లో సతీష్ అందిస్తారు.
Thank you Kavya. అంటే ఉండి మండలం ఎండగండి గ్రామంలో మృతదేహం పార్సల్ కేసు అయితే ఈరోజు పోలీసులు ఛేదించారు.
ఓకే ఓకే
ఈ కేసుకు ఆపరేషన్ అంతా కూడా అంటే ఆపరేషన్ చేసి సిద్ధ అనే అనే పేరు కూడా ఈ ఆపరేషన్ పేరు పేరు పెట్టడం కూడా జరిగింది. పోలీసులు ముందు నుంచి తులసికి చెల్లెలు రేవతి విభేదాలు, అంటే తులసికి వాళ్ళ చెల్లెలకు విభేదాలు అయితే ఉన్నాయి. శ్రీధర్ వర్మతో రెండు వేల పదహారులో పెళ్లి పెళ్లి అనేది జరిగింది. రెండు వేల ఇరవై మూడులో తులసి ఇంటికి వచ్చింది. అలాగే తులసి తండ్రి రంగరాజుకు రెండున్నర ఎకరాలు పొలము, అలాగే గోల్డ్ కూడా ఉన్నది. ఈ కుట్రలో శ్రీధర్ వర్మ, రేవతి అంటే రేవతి సుష్మా అంటే విజయలక్ష్మి అంటే ఉన్నారు. సుష్మకు పెళ్ళయి డైవర్స్ అది తీసుకుంది. శ్రీధర్ వర్మ సుష్మా ఇద్దరికి అంటే రెండు రెండో పెళ్లి అనేది జరిగింది. తులసి కట్టుకున్న ఇల్లు ఇల్లు డబ్బులు లేక ఆగిపోతుందని తెలుసుకుని గతంలో కూడా ప్లాన్ జరిగింది. ప్లాన్ ప్రకారమే సెప్టెంబర్ నెలలో తులసి పెయింట్స్ అలాగే టైల్స్ కూడా ఇంటికి పార్సల్ అనేది పంపించడం జరిగింది. అలాగే మూడోసారిగా పార్సల్లో డెడ్ బాడీని పంపించారు. ఒంటి ఒంటరిగా ఉంటున్న పర్లయ్యను హత్య చేసి ఆ డెడ్ బాడీని పర్సనల్ గా పంపించడం జరిగింది. డెడ్ బాడీకి సంబంధించి రంగరాజు, ఆయన భార్య శ్రీధర్ వర్మ, తులసి, రేవతి ఆ టైంలోనే అక్కడే ఉన్నారు. డెడ్ బాడీ పార్సల్ కి అంటే కోటి ముప్పై ఐదు లక్షల వరకు ఇవ్వాలని చెప్పి ఆ డెడ్ బాడీ పైన లెటర్ రాయడం కూడా జరిగింది. డెడ్ బాడీ వచ్చే టయానికి ఎవరికి తెలియకుండానే డెడ్ బాడీ డెడ్ బాడీకి సముద్రంలో పాడేస్తానని డబ్బులు ఇవ్వాలని శ్రీధర్ వర్మ, తులసి కుటుంబ సభ్యులనైతే నమ్మి నమ్మించారు. పోలీసులు సమాచారం అందడంతోనే కారులోనే అంటే రెడ్ కారులోనే వారు పరారై వెళ్ళిపోవడం జరిగింది. పార్లయ్యను నైలాన్ అంటే నైలాన్ తాడుతో గొంతు బిగించి శ్రీధర్ వర్మ చంపాడని చెప్పి ఇక్కడ పోలీసులు ఒకటి ఇవాళ ఈ రోజు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. పర్లయ్య కంటే ముందు వేరే వ్యక్తిని చంపడానికి అయితే ప్రయత్నించారని చెప్పి కూడా ఇక్కడ ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ కేసులో శ్రీధర్ వర్మ, రెండో భార్య రేవతి, మూడో భార్య విజయలక్ష్మి సుష్మా అరెస్ట్ చేసినట్లయితే ఎస్పీ అదన్ ఆజ్మి ఇవాళ ప్రెస్ మీట్ లో అయితే చెప్పడం జరిగింది. కావ్య.
Thank you Satish.